హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఏంటంటే సగ్గుబియ్యం బెల్లం పాయసం. ఇది చేయడం చాలా ఈజీ. దీని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. బిగినర్స్ అయినా సరే చాలా ఈజీగా చేయొచ్చు. దీని ప్రాసెస్ అయితే మనం చూసేద్దాం. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకుని వాటర్ కూడా వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక గంట నానిన తర్వాత సగ్గుబియ్యం ముందు కంటే కొంచెం పెద్దగా ఉబ్బుతాయి. తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని అందులో వాటర్ వేసుకుని బాగా మరిగించాలి. నీళ్లు మరిగాక అందులో మనం నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకుని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుతూ ఉడికించాలి, లేకపోతే సగ్గుబియ్యం ప్యాన్ కతుక్కుంటాయి. ఇలా ఒక 10 to 15 minutes అయితే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉడికించాక మనకి సగ్గుబియ్యం అనేవి బాగా ఉడుకుతాయి. తర్వాత ఒక కప్పు పాలు కూడా వేసుకొని బాగా ఉడికించాలి. గరిటెతో మెల్లగా తిప్పుతూ సగ్గుబియ్యం అనేవి బాగా ఉడికించాక అందులోనే ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని గరిటె పెట్టుకుని మెల్లగా తిప్పుతూ ఉడికించుకోవాలి. అవి కూడా ఉడికాక మనం పక్కన ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి కొంచెం కలర్ మారేంత వరకు గరిటెతో తిప్పుతూ బాగా వేగించుకోవాలి. అవి వేగినాక పాలల్లో వేసుకుని ఒక కప్పు బెల్లం కూడా వేసుకుని గరిటెతో తిప్పుతూ బాగా ఉడికించుకోవాలి. ఇలా చేస్తే మనకి సగ్గుబియ్యం బెల్లం పాయసం అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.